హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ అందరు కూడా చాలా చాలా బాగున్నారనుకుంటున్నాను. హైదరాబాద్లో మాది ఈరోజు DAY-2 అండి. DAY-2 మేము ఎక్కడికి వెళ్తున్నామంటే బాసరకి వెళ్తున్నాము. శర్విన్కి aksharabhyasam చేపిస్తామని. బాసర టెంపుల్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తానండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో కూడా ఉందండి, అక్కడ కూడా తప్పకుండా ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి నాకు. ఇక వీడియో అయితే స్టార్ట్ చేస్తామండి. మేము ఎర్లీ మార్నింగ్ 5:30కి ఇంటి నుంచి కాచిగూడ స్టేషన్కి అయితే స్టార్ట్ అయ్యామండి. కాచిగూడలో బాసరకి వెళ్ళే ట్రైన్ మార్నింగ్ 7 o'clock అయితే ఉందండి. అది డైలీ ఉంటుంది, ఎక్సెప్ట్ మండే ఉండదండి. సో ఆ ట్రైన్కి అయితే మేము టికెట్ అయితే బుక్ చేసుకున్నామండి. మేము బాసర రీచ్ అయ్యేపాటికి 11 o'clock అయ్యింది. ఇదే అండి బాసర రైల్వే స్టేషన్. రెనోవేషన్ అయితే జరుగుతుంది ఇప్పుడు, కంప్లీట్గా కొంచెం పెద్దదిగా చేస్తున్నారు. ఒకవేళ మీరు ఈ ట్రైన్లో బాసరకి ట్రావెల్ చేయాలి అనుకుంటే మీరు కాచిగూడలోనే ఏదైనా టిఫిన్ అనేది ప్యాక్ చేసుకోండి. ఒక్కొక్కసారి టిఫిన్ అనేది దొరుకుతుంది, లేదంటే ఉండదండి. స్టేషన్ నుంచి బయటకు వస్తేనే మనకు ఆటోలు ఉంటాయండి. ఆటోలో అయినా వెళ్ళొచ్చు, లేదా టెంపుల్ది ఫ్రీ బస్ ఉంది, ఫ్రీ బస్లో కూడా మనం వెళ్ళొచ్చు. టెంపుల్ రీచ్ అయ్యేదానికంటే ముందు ఒక జంక్షన్ అయితే వస్తుందండి. మేమైతే ఇక్కడే దిగేసి పూజకు కావాల్సినవి, అక్షరాభ్యాసంకి కావాల్సినవి అన్నీ కూడా తీసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది ఒక ఎంట్రన్స్ అండి టెంపుల్కి. ఇలా 2 ఎంట్రన్స్ ఉన్నాయి. నేనైతే ఇదేనండి ఫస్ట్ టైం బాసర రావడం. సో నాకు అంత ఐడియా లేదు. నేను ప్రీవియస్గా యూట్యూబ్ వాళ్ళు వెళ్ళింటారు కదా, సో ఆ వీడియోస్ అయితే చూశాను. నేను కూడా ఇక్కడే aksharabhyasam Kit అయితే తీసుకున్నానండి. ఒకవేళ మీరు ఇంట్లో నుంచి తెచ్చుకోవాలి అనుకుంటే ఏమేం కావాలి అనేసి నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అవన్నీ మీరు ఇంటి నుంచే తెచ్చుకోండి. మీరు అడగచ్చు ఎందుకు అక్కడే తీసుకోవచ్చు కదా అనేసి. మనకు ఒక అది సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. కానీ నాకు ఇక్కడ వీళ్ళు ఇచ్చిన aksharabhyasam Kit అయితే నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు శర్విన్కి చేపిస్తున్నప్పుడు. సో అందుకనే ఇంట్లో నుంచి కావాలనుకుంటే తెచ్చుకోండి. మేము శర్విన్కి 1000 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నామండి అక్షరాభ్యాసంకి. సపరేట్గా కూర్చోబెట్టి పూజ చేపిస్తారు అనేసి. లోపలికి అయితే ఫోన్ అలో లేదు. వేరే వాళ్ళు కొంతమంది తెచ్చుకుంటున్నారు, కొంతమంది సబ్మిట్ చేస్తున్నారు. ఈ వీడియో అయితే మా ఫోన్లో నుంచి తీయలేదండి, వేరే వాళ్ళు ఎవరో తెచ్చారు. సో మీకు చూపించాలి గుడి లోపల ఎలా ఉంటుంది అనేసి నేను ఒక 2 క్లిప్స్ అయితే తీసుకున్నాను అంతే. ఇంకా ఇది వచ్చేసి గుడి బయట. ఇక్కడ aksharabhyasam చేపించడానికి 2 టికెట్స్ అయితే ఉన్నాయండి. ఒకటి 100, ఇంకొకటి వచ్చేసి 1000. ఒకవేళ మీరు 1000 రూపీస్ తీసుకున్నారు అనుకుంటే బాబు వాళ్ళ మమ్మీ డాడీ ఇంకా ఎక్స్ట్రా ఎవరైతే వస్తారో వాళ్ళకి పర్ హెడ్ 100 రూపీస్ పే చేయాల్సి వస్తుంది. ఒకవేళ 100 రూపీస్ టోకెన్ తీసుకున్నారంటే వాళ్ళు ఎంతమంది అయినా వెళ్ళొచ్చు, కామన్గా కూర్చోబెట్టి అయితే చేస్తారు. నేను ఇంకొక ఎంట్రన్స్ ఉందని చెప్పాను కదండి టెంపుల్కి, సో ఇదే అండి ఇంకొక సైడ్ ఎంట్రన్స్. పూజ అంతా అయిపోయి మేము బయటకు వచ్చేపాటికి 2 o'clock అయితే ఉందండి. టెంపుల్కి ఆపోజిట్లోనే ఒక హోటల్ ఉంటే ఇక్కడికైతే లంచ్ తినడానికి అయితే వచ్చామండి. టేస్ట్ వైజ్ ఓకే, నార్మల్ బాగుంది అని చెప్పలేము. సో మీల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా లంచ్ తినేసిన తర్వాత మాకు రిటర్న్ ట్రైన్ 5 o'clock అండి. సో ఇంకా టైం ఉంది అనేసి టెంపుల్ నుంచి ఒక 1 కిలోమీటర్ దూరంలో వేద పాఠశాల మఠం అయితే ఉందండి. అక్కడ పిల్లలకి బీజాక్షరాలు రాస్తారనేసి విన్నాము. సో అందుకనే అక్కడికైతే వెళ్తున్నాము, శర్విన్కి రాపిస్తామనేసి. ఒకవేళ మీకు ఓన్ వెహికల్ ఉంటే రూట్ మ్యాప్ అయితే వేసుకొని వెళ్ళండి, ఈజీ అవుతుంది. నడుచుకొని కూడా వెళ్ళొచ్చండి, ఒక 20 మినిట్స్ అయితే పడుతుంది. ఏమంటే మనకి రూట్ కరెక్ట్గా తెలిసి ఉండాలి. ఇక్కడ చూస్తే ఇది కొండ వెనకలో ఉంది ఈ మఠం అనేది, ఎవరికీ కనిపించదు. రెగ్యులర్గా వీళ్ళు ఆటో వాళ్ళకి తెలుసు కాబట్టి మనకి ఇక్కడ డ్రాప్ చేస్తారు. కానీ ఇక్కడ ఈ ఆటో వాళ్ళతో ఇబ్బంది ఏమంటే వాళ్ళకి తెలుగు వచ్చినా మన దగ్గర తెలుగులో మాట్లాడరండి, హిందీలోనే మాట్లాడతారు. అది కాక అందరూ ఒకే మాట ఉంటారు. వీళ్ళు కాకుండా మనం వేరే ఆటోని కూడా మనం ఎక్కలేము, ఎందుకంటే వాళ్ళు అరుస్తారండి, మీరెందుకు ఎక్కించుకుంటున్నారు, ఫస్ట్ మేము కదా మాట్లాడినది అనేసి వాళ్ళలో వాళ్ళే గొడవ పడతారు. సో చూసి ఆటోనైతే మాట్లాడుకొని ఇక్కడికి రండి. సో ఇదేనండి వేద పాఠశాల. వీళ్ళకి ఆల్రెడీ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి. నేను వీళ్ళ ఛానల్ లింక్ కింద మెన్షన్ చేస్తాను, చూడండి. ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి లలిత అమ్మవారు ఉన్నారు, ఇంకా స్ట్రైట్గా వచ్చేసి ఆంజనేయ స్వామి. సో ఇక్కడ మఠంలో పిల్లలకి పద్యాలు అయితే నేర్పిస్తున్నారు. పద్యాలు, శ్లోకాలు ఏమంటారో తెలియదు, అవైతే నేర్పిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి. సో ఓవరాల్గా మఠం అయితే ఇలా ఉంది. ఇక్కడ వచ్చేసి ప్యారెట్స్ని, కొన్ని బర్డ్స్ని అయితే వాళ్ళు పెంచుతున్నారండి. ఇంకొక సైడ్ వచ్చేసి కిడ్స్కి ప్లే ఏరియా. ఇక్కడికి చాలామంది పిల్లలు వస్తారు కదా, సో వాళ్ళకి ఆడుకునేదానికి పెట్టారండి. ఇక్కడ వీళ్ళు రుద్రాక్షలు కూడా అమ్ముతున్నారు, కావాలనుకుంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ కింద ఒక రెడ్ కలర్ బుక్ చూస్తున్నారు కదా, అది గ్రంథం అంట. అది వచ్చేసి ఎంత పెద్దగా ఉందంటే మన షోల్డర్ నుంచి ఫింగర్స్ వరకు ఎంత డిస్టెన్స్ అయితే ఉంటుందో అంత పెద్దగా ఉందండి. ఇక్కడ షర్విన్కి అయితే బీజాక్షరాలు రాస్తున్నారు మేడం. దీనికని సపరేట్గా పే చేసే అవసరం ఏం లేదండి. ఒకవేళ మీరు ఎంతో కొంత ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు, లేదా డొనేషన్ కూడా మీరు పే చేయొచ్చండి వాళ్ళకి. బీజాక్షరాలు రాసిన తర్వాత ఆ మేడం మాతో కొద్దిసేపు మాట్లాడారండి. పిల్లలకి చిన్నగా ఉన్నప్పటి నుంచి పద్యాలు, శ్లోకాలు, మన హిందూ సాంప్రదాయం ఇవన్నీ నేర్పించాలి, దాంతో ఇంపార్టెన్స్ అన్నీ కూడా మాతో షేర్ చేసుకున్నారు. ఇంకా అది అయిపోతానే డైరెక్ట్గా మేము స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఒకవేళ మీరు నైట్ ఇక్కడే స్టే చేసుకునేలాగుంటే ఈవినింగ్ 6 o'clock ఇక్కడ గంగా హారతి ఉంటుందండి. కాశీలో గంగాదేవికి ఎలాగైతే హారతి ఇస్తారో ఇక్కడ కూడా అలాగే చేస్తున్నారంట. సో అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఈ ట్రిప్లో మాకు మార్నింగ్ నుంచి పూజ అంతా కూడా బాగా జరిగిందండి. కానీ ఈవినింగ్ మేము రిటర్న్ అవ్వాల్సిన ట్రైన్ వచ్చేసి 6 అవర్స్ డిలే అయింది. అది మాదొకటే కాదండి, అన్ని ట్రైన్స్ ఆ రూట్లో వచ్చేవి డిలే అవుతున్నాయి, ట్రాక్ కొంచెం ప్రాబ్లం ఉందనేసి. బాసర్ నుంచి మేము నిజామాబాద్ ఆటోలో అయితే వచ్చామండి. బాసర్ నుంచి హైదరాబాద్కి డైరెక్ట్ బస్సెస్ అయితే లేదండి, నిజామాబాద్ వచ్చి వెళ్ళాలి. మేము వచ్చేపాటికి లాస్ట్ బస్ అయితే ఉండే, సో ఎలాగో సీట్స్ అయితే దొరికింది. మేము నైట్ హైదరాబాద్ రీచ్ అయ్యేపాటికే 1:32 అయిందండి. ఒకవేళ మీరు అక్షరాభ్యాసానికి ఇంటి నుంచే అన్నీ కూడా తీసుకొని వెళ్ళాలి పూజకు సంబంధించినవి అనుకుంటే కింద నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి, అవన్నీ తీసుకొని వెళ్ళండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.